Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? క్యాప్సికమ్ టమాటా కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. క్యాప్సికమ్ అండి, ఇది హాఫ్ కేజీ ఉంటుందండి. క్యాప్సికము కడగాలండి, రెండు మూడు సార్లు కడిగి వాటర్ పారవేయాలి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అండి, ఇవన్నీ కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. కడుక్కోవడం అయితే మంచిగా కడగాలండి. కరివేపాకు, కొత్తిమీర అన్నీ కడిగి పెట్టుకోవాలండి. ఈ క్యాప్సికమ్ని అయితే ఇలా వంకాయల్లాగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఇలా ఇలా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కడిగి కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలండి. నేనైతే కడాయి అయితే పెట్టుకున్నాను. వేడిన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె వేడిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి గోలిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి క్యాప్సికమ్ టమాటా కర్రీ, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇవి గోలిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అన్నంలో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుందండి టేస్టు క్యాప్సికమ్ టమాటా కర్రీ. ఇలా మంచిగా గోలిన తర్వాత క్యాప్సికమ్ను వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసుకొని కలుపుకోవాలి. ఒక నాలుగు నిమిషాలు ఆయిల్లో క్యాప్సికమ్ని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ క్యాప్సికమ్ అనేది కొంచెం పచ్చి వాసన లాగా వస్తుంది. ఆ వాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో నాలుగు నిమిషాలు. నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. త్వరగానే ఉడికిపోతుందండి ఈ క్యాప్సికమ్ అయితే. క్యాప్సికము ఇలా పొడుగైనా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. మనకు ఎలా కట్ చేసుకోవాలి అనిపిస్తే అలా కట్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ను కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని నాలుగు నిమిషాలు ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి. స్టవ్ను అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలండి. క్యాప్సికమ్ను అయితే ఇలా మూత పెట్టుకోవాలి. మూత తీసిన తర్వాత ఎలా ఉడికిపోయిందో చూపిస్తానండి. క్యాప్సికమ్ను అయితే చూసారా, ఇలా మంచిగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిన తర్వాత కారపొడి అయితే వేసుకోవాలండి. సరిపడా కారపొడి వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకోవాలండి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు కారం ఉప్పు అనేది వేసుకోవాలి. క్యాప్సికంకు రెండు నిమిషాలు ఉప్పు కారము పట్టేంత వరకు ఇలా కలుపుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత టమాటాలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. టమాటాలను అయితే మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలండి. మధ్య మధ్యలో టమాటాలు కూడా త్వరగానే ఉడికిపోతాయండి. ఈ క్యాప్సికమ్ టమాటాలు మూత పెట్టి ఉడికించుకోవాలండి. నువ్వులను వేయించి పొడి అయితే చేసి పెట్టుకోవాలండి. క్యాప్సికమ్ టమాటా కర్రీకి అయితే నువ్వుల పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. క్యాప్సికమ్ టమాటా కర్రీ అంటే మీలో ఎందరికీ ఇష్టమో కామెంట్ పెట్టండి. ఇలా మొత్తము కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కొత్తిమీరని అయితే ఇలా కడిగి పెట్టుకున్నానండి. నువ్వుల పొడి కూడా వేయించి పెట్టుకున్నాను. నువ్వులు వేయించి ఇలా పొడి చేసి అయితే పెట్టుకున్నానండి. క్యాప్సికమ్ టమాటా కర్రీకి అయితే నువ్వుల పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. క్యాప్సికమ్ టమాటా కర్రీకి అయితే ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా మూత తీసిన తర్వాత ఇలా మంచిగా ఉడికిపోతుందండి. వాటర్ అనేటివి వస్తాయండి. టమాటాలు అలా వాటర్ ఉంటాయి కాబట్టి ఇలా వాటర్ అనేటివి వస్తాయి. వాటర్ అయితే పోయొద్దండి. వాటర్ పోస్తే టేస్ట్ అనేది పోతుందండి క్యాప్సికమ్ టమాటా కర్రీకి. వాటర్ పోయకుండానే ఇలా మంచిగా చేసుకోవాలండి. క్యాప్సికమ్ టమాటా కర్రీ నూనె కొద్దిగా పైకి కనిపించేంత వరకు ఇలానే కలుపుకోవాలండి. మూత పెడుతూ తీస్తూ ఇలా చేసుకోవాలండి క్యాప్సికమ్ టమాటా కర్రీని అయితే. ఇలా కొద్దిగా ఆయిల్ పైకి వచ్చిందంటే క్యాప్సికమ్ టమాటా అయితే ఉడికిపోయిందండి. ధనియాల పౌడరు వేసుకోవాలి. నువ్వుల పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి అయితే టేస్ట్ చేయాలండి. ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి క్యాప్సికమ్ టమాటా కర్రీ. చూసారా ఎంత ఈజీగా ఉందో? చాలా ఈజీ అండి చేసుకోవడం. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి క్యాప్సికమ్ టమాటా కర్రీకి అయితే. ఇలా రెండు నిమిషాల తర్వాత మళ్ళీ వేరే గిన్నెలోకి అయితే వేసుకోవాలండి, స్టీల్ గిన్నెలోకి. క్యాప్సికమ్ టమాటా కర్రీ అంటే మాకు చాలా ఇష్టం అండి. మేమైతే చాలా ఇష్టంగా తింటాము. అన్నంలో అయినా, చపాతీలో అయినా, జొన్న రొట్టెలలో అయినా, ఏ రొట్టెలలో అయినా సరే అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.